Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
ఈ దిన వాగ్దానం అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. బిడ్డలారా, ఈ దినము దేవుడు మన కొరకు ఒక మంచి శ్రేష్టమైన మాట సిద్ధపరిచి ఉన్నాడు. రండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని చూచి ఈ యొక్క వాక్యాన్ని మనం చదువుదాం. యిర్మీయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము మూడో వచనాన్ని మనం చదువుదాం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నేను నీకు తెలియచేస్తా అంటున్నాడు అనమాట. ప్రియులారా చూడండి, ఒక మంచి శ్రేష్టమైనటువంటి మాట ఈరోజు ఆయన మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తా అంటున్నాడు అనమాట. నువ్వు ఏ సమయంలో మొరపెట్టినా, ఏ పరిస్థితిలో ఉండి మొరపెట్టినా ఆయన అంటున్నాడు, నువ్వు ఏ కండిషన్లో ఉండి, ఏ క్లిష్టకరమైనటువంటి పరిస్థితిలో ఉండి, ఏ బాధలో ఉన్నా, ఏ వేదనకరమైనటువంటి పరిస్థితిలో ఉండి నాకు మొరపెట్టినా సరే నేను నీకు మొర ఆలకించి నేను నీకు ఉత్తరం ఇస్తా అని చెప్తున్నాడు అనమాట. ప్రియులారా చూడండి, ఈరోజు చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి వారు బాధ చెప్పుకుంటూ ఉంటారు. ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు బాధ చెప్తూ ఉంటారు. వారి యొక్క సమస్య, వారి బాధ, వారి కష్టము ఇతరుల దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటారు. కానీ ఆయన ఏమంటున్నాడు తెలుసా? నువ్వు మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పుకోవటం కాదు, కానీ నువ్వే పరిస్థితుల్లో ఉన్నా సరే నా యొద్దకు వచ్చి నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తా అని చెప్తున్నాడు అనమాట. చూడండి ఇంకొక మాట, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నీకు తెలియచేస్తా అంటున్నాడు అనమాట. ప్రియులారా, ఈరోజు ఒక లోతైనటువంటి ఏ దేవుని యొక్క కార్యాలు, దేవుని విషయాలు ఏదైనా మనకు అర్థం కానప్పుడు, ఏ విషయాన్ని బట్టి మనం కలవరపడుతున్నాం, ఆ విషయాలల్లా దేవుని యొక్క వాక్కు మనతో మాట్లాడి లోతైనటువంటి సత్యాన్ని దేవుడు మనకు తెలియచేస్తా అంటున్నాడు అనమాట. చూడండి, ఆయన అంటున్నాడు, నువ్వు గ్రహింపలేని సంగతులు, గూఢమైన సంగతి నీకు తెలియచేస్తా అంటున్నాడు అనమాట. ఏ విషయంలో మనం గ్రహింపలేని వారుగా ఉంటున్నాము, ఏ విషయంలో మనకు అర్థం కావట్లేదో ఆ విషయాలల్లా మన దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తానంట, ఆ విషయాలల్లా దేవుడు మనకి గ్రహింపు కలగ చేస్తాడంట. ఆ విషయాలల్లో మనం అర్థం చేసుకోవడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడనమాట. ఒక గూఢమైన సంగతులు, నిగూఢమైనటువంటి సంగతులు, అర్థం కాని విషయాలు ఆయన మనకి తెలియచేస్తాడని చెప్పి ఆయన ఈరోజు మనతో మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. ప్రియులారా చూడండి, ఈరోజు ఒకవేళ నీ పరిస్థితిని బట్టి సతమతం అవుతూ ఉన్నాము, ఇదేంటి ఈ పరిస్థితి నాకు అర్థం కావట్లేదు, ఎందుకు నా లైఫ్లో ఎదురైంది, ఎందుకు నా జీవితంలో ఎదురైంది, ఈ పరిస్థితి వల్ల నేను బాధపడుతూ ఉన్నాను, ఇబ్బంది పడుతూ ఉన్నాను, ఈ పరిస్థితి నా లైఫ్లో ఎందుకు వచ్చింది, నా కుటుంబంలో ఎందుకు ఎంటర్ అయింది, ఈ పరిస్థితి నాకేం అర్థం కావట్లేదు. ఈ యొక్క ఏ విషయాన్ని బట్టి నువ్వు కలవరపడుతున్నావు, ఏ విషయాన్ని బట్టి భయపడుతున్నావు, ఏ విషయాన్ని బట్టి నువ్వు బెదిరిపోతూ ఉన్నావు, ఆయన అంటూ ఉన్నాడు, నేను నీకు సహాయం చేస్తా అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తా అంటున్నాడు అనమాట. ప్రియులారా, ఆయన దగ్గరికి వెళ్ళి ఏ సమస్య నువ్వు చెప్పుకున్నా సరే, ఏ పరిస్థితి నువ్వు చెప్పుకున్నా సరే, వెంటనే నీ విషయంలో ఆయన స్పందించేటువంటి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. నీ మొర వినేవాడు, నీ ప్రార్థన వినేవాడు, నీ కన్నీరు చూస్తూ ఉన్నాడు, నీ యొక్క విజ్ఞాపన వింటా ఉన్నాడు, నువ్వు చేసే మూలుగులు వింటూ ఉన్నాడు, నువ్వు చేసేటువంటి కన్నీటి ప్రార్థన ఆయన వింటూ ఉన్నాడు బిడ్డలారా. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి ఏది మొర్ర పెడుతున్నావో, నాకు ఇది కావాలి ప్రభా, నాకు ఇది జరగాలి ప్రభా, నా బిడ్డల విషయంలో ఇది కావాలి ప్రభా అని ఏది నువ్వు దేవుని దగ్గర సన్నిధికి వెళ్ళి మొరపెడుతున్నావో నీ మొర విని నీ జీవితంలో ఆయన నీకు ఉత్తరం ఇస్తా అని చెప్పేసి నీ జవాబిస్తా, నీ ప్రార్థన వ్యర్థంగా పోవట్లేదు, నువ్వు చేసే ప్రార్థనకు నేను సమాధానం ఇస్తా అని చెప్పి ఆయన ఈరోజు ఒక ధైర్యాన్ని నీకు ఇస్తూ ఉన్నాడు బిడ్డలారా. ఈరోజు నువ్వు అనుకుంటూ ఉన్నావేమో, నేను ఎంత మొరపెడుతున్నానే, నేను ఎంత ప్రార్థన చేస్తున్నానే, నా దేవుని దగ్గరికి వెళ్ళి ఇంతలో నేను అడుగుతున్నాను కదా, నాకు నా లైఫ్లో ఇంకా నాకు ఎందుకు ఆలస్యం అవుతుంది, ఈ పని ఇంకా ఎందుకు దూరంగా వెళ్ళిపోతూ ఉంది, ఎందుకు ఇంకా నాకు జరగట్లేదని చెప్పేసి ఒకవేళ డిస్కరేజ్మెంట్లో ఉన్నావేమో, ఒకవేళ అవిశ్వాసంతో నువ్వు ఉన్నావేమో, ఒకవేళ దేవుడు నా జీవితంలో నా ప్రార్థన వినట్లేదని చెప్పేసి అల్ప విశ్వాసంతో నువ్వు ఉన్నావేమో, ఆయన అంటూ ఉన్నాడు, నువ్వే సమయంలో నువ్వు నాకు మొర్రపెట్టినా సరే నువ్వు నీ ప్రార్థన నేను విని నీ జీవితంలో నేను కార్యం చేస్తాను, నీకు ఉత్తరం ఇస్తాను, నీకు జవాబిస్తాను, నీ పట్ల నేను అద్భుతం చేస్తాను చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు. బిడ్డలారా, ఆయన మాట ఇచ్చాడంటే ఆయన మాట తప్పే దేవుడు కాదండి. మనుషులు మాటిస్తారు, మాట తప్పుతారు, కానీ దేవుడు మాటిస్తే ఆయన ఎన్నడూ కూడా మాట తప్పేవాడు కాదు. ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన శక్తిమంతుడు, ఆయన బలవంతుడు, ఆయన ఎంత ఉన్నతమైనటువంటి దేవుడు కనుక గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్నాం. నీ జీవితంలో కూడా ఆయన గొప్ప కార్యాలు చేయనై ఉన్నాడు బిడ్డలారా. నువ్వే సమయంలో దేవునికి మొర్రపెట్టినా సరే ఆయన వినటానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని దగ్గరికి వెళ్ళు, నీ సమయం దేవుని దగ్గర హెచ్చించు, నువ్వు దేవునితో నీ సమస్య చెప్పు, దేవుడు తప్పక నీ మొర వింటాడు, నీ జీవితంలో కార్యం చేస్తాడు. దేవుడి ఇటు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా రక్షకా, నీకు వందనాలు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని వేడుకొంచున్నాను. యేసయ్యా, వారు ఏ పరిస్థితిలో ఉండిన ఆయన అల్ప విశ్వాసంతో అవిశ్వాసంతో ఉన్నారేమో ప్రభా, ఈ రోజు నాయన మరొక్కసారి బలపరుస్తున్నందుకు వందనాలు ప్రభా. నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తా అని చెప్తున్నావు ప్రభా. అయ్యా, నీ సందులో వారు మొరపెడుతున్నారు ప్రభా. వారి పట్ల మీరు ఉత్తరాన్ని ఇవ్వండి, వారికి జవాబునివ్వండి, వారు చేసిన ప్రార్థనకు ప్రతిఫలాన్ని వారు చూడటానికి సహాయం చే ప్రభా. వాళ్ళ ఉన్న అల్ప విశ్వాసం అవిశ్వాసాన్ని తొలగించండి ప్రభా. విశ్వాసమును నాయన కలుగచేయమని వేడుకొంచున్నాను. ప్రతి బిడ్డను కూడా బలపరచమని, ఈ దినమంతా ఆశీర్వాదకరంగా నిలబెట్టమని యేసునామను బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఎవరైతే మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటున్నారో అట్టి వారందరికీ కూడా ఆయన ఇస్తున్నటువంటి సమాధానం, నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తా అంటున్నాడు. ప్రియులారా, ఈ స-, ఏ సమస్యలో ఉన్నావో ఆయన నీ విషయంలో కార్యం చేస్తానని చెప్పేసి నీకు భరోసా ఇస్తున్నాడు. మరి మీ అందరికి కూడా శుభాలు వందనాలు తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. Praise Lord.